నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. నేటి ఆహారమే రేపటి ఆలోచనకు మూలం. శారీరకంగా ఆలోచిస్తే బాధలు శ్లేష్మ, పిత్త, వాయుతత్వాల ప్రకంపన, ప్రకోప, ప్రచండత్వాల వల్ల వస్తుంటాయి. వీటినే త్రిదోషాలంటారు. ఈ త్రిదోషాలను సమానం చేయుటే యోగం. ఒక యోగులకు తప్ప ఇతర మానవులెవ్వరికీ సమతౌల్యత ఉండదు. ఈ త్రిదోషాల్లో ఏదో ఒకటి ప్రకోపించుట వల్ల తత్సంబంధ శారీరక బాధ, మానసిక అవస్థ కలుగుతుంది. వాటిని అదుపులో పెట్టడానికి అన్నపానీయాదులను అదుపు చేయాలి. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అన్నది ఆరోక్తి. ఆహార శుద్ధి కానిదే సత్వము అనగా స్థూల సూక్ష్మ శరీరం శుద్ధి కాదు. ఇటువంటి శుద్ధి కోసమే ఉపవాసాలు, దీక్షలు, ప్రత్యేక ఆహార పదార్థాలు నిర్దేశింపబడ్డాయి. మన మనస్సు మనం తినే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ఒకరు "Today's food is tomorrow's mind" అని అన్నారు. కాబట్టి దైవారాధనలో, జీవన సరళిలో కొన్ని ఆహార నియమాలు పాటించటం వల్ల పంచభూతాత్మకమైన బాధలు ఉపశమించుట అనుభవంలో తెలుస్తుంది. స్వస్తి.